Hello hi nine viewers, నేను మీ doctor Nirupama, consultant at Rainbow Hospital, Vijayawada. Painkillers అనేవి ప్రెగ్నెన్సీలో వాడచ్చా? పెయిన్ కిల్లర్స్ ని అనాల్జెసిక్స్ కూడా అంటారు. పెయిన్ కిల్లర్స్ మూడు కేటగిరీస్ ఉంటాయండి. పారాసెటమాల్ దాంట్లో first category paracetamol. Paracetamol relatively మిగతా పెయిన్ కిల్లర్స్ కన్నా safe in pregnancy. Three trimesters of the ప్రెగ్నెన్సీలో అది వాడచ్చు. But any pain killer paracetamol కూడా lowest dose possible, lowest dose and for the shortest time వాడితే మంచిది. సో అదర్ టూ కేటగిరీస్ లో second category non steroidal anti inflammatory drugs like aspirin, Brufen, naproxen. ఇవి కాషన్ తో వాడాలి. లైక్ Aspirin ప్రెగ్నెన్సీలో కొన్ని మెడికల్ కండిషన్స్ లో ఇస్తారు. ప్రీ ఎక్లాంప్సీ అంటే హై బీపీ అనేది వచ్చినప్పుడు ప్రివెంటివ్ మెథడ్ గా Aspirin ఇస్తారు. అదర్ డ్రగ్స్ ఎన్ఎస్ఐడ్స్ లో ఐబుప్రోఫెన్ కానీ నాప్రాక్సిన్ కానీ కాషన్ తో ఎందుకు వాడాలి అంటే ఫస్ట్ టూ ట్రైమిస్టర్స్ అంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ లో ఇవి కొంచెంగా సేఫ్. థర్డ్ ట్రైమిస్టర్ లో అది అసలు వాడకూడదు. ఎందుకంటే అది పెరుగుతున్న బేబీ హార్ట్ లో డక్టస్ ఆర్టెరియోసస్ ని క్లోజ్ అయ్యేటట్టు చేస్తుంది. అండ్ డ్యూరింగ్ లేబర్ ఎక్కువ బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ డ్రగ్స్ వాడటం వల్ల. అండ్ థర్డ్ కేటగిరీ ఏంటంటే ఓపియాయిడ్ ఎనాల్జెసిక్స్. వీటినే నార్కోటిక్స్ అని కూడా అంటారు. అంటే అదర్వైజ్ ఇవి illegal use without the prescription లేకుండా వాడితే అది ఇల్లీగల్ యూజ్ అవుతుంది. ఇది ఎప్పుడు యూజ్ చేస్తారంటే ఈ నొప్పి అనేది బాగా ఇంటెన్స్ గా ఉన్నప్పుడు, certain conditions like after surgery కానీ ఆఫ్టర్ ఎనీ ఇంజురీ కానీ బాగా ఇంటెన్స్ అండ్ క్రానిక్ పెయిన్ ఉన్నప్పుడు విత్ కాషన్ యూజ్ చేయాలి. సో అన్ని పెయిన్ కిల్లర్ కేటగిరీస్ లో పారాసిటమాల్ అనేది safer drug. But any medication ప్రెగ్నెన్సీలో వాడుతున్నప్పుడు without the consultation of doctor over the counter వెళ్ళి మెడికల్ షాప్ కి వెళ్ళి మెడిసిన్స్ తీసుకొని వాడకూడదు. So always it is safe to consult the doctor before even taking paracetamol also. Thank you for watching.